ఒక కీచక పరిపాలన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితి. ఆ భగవంతుడు ఉన్నాడా? ఆ భగవంతుడు ఉన్నాడా? ఈశ్వరుడు ఉన్నాడా? అల్లా ఉన్నాడా? జీసస్ ఉన్నాడా? ఉంటే ఈ కీచక పర్వానికి అంతం పలకయ్యా, అంతం పలకండి అని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నా. నాకు ఆ భగవంతుడి మీద కూడా నమ్మకం పోయింది. అది ఈరోజు మా పరిస్థితి. ఇన్ని రోజులు ఈ మాటలన్నీ కూడా నా మనసులోనే చెప్పుకున్నా, బాధపడ్డా, ఏడ్చుకున్నాం. ఈరోజు తారాస్థాయికి చేరింది. మేము మా గుండెలు పగిలిపోతున్నటువంటి పరిస్థితి. రాత్రి మేము అక్కడికి పోతే వాళ్ళు పేద పిల్లకాయలు పాపం, పేద కుటుంబాలు పాపం, వాళ్ళ మీద ఎందుకయ్యా నీకు ఈ కక్ష అని అడుగుతా ఉన్నా. మేము ఉంటాం, మా ఇల్లు నీకు తెలుసు, మా ఇల్లు నీకు తెలుసు, ఆల్రెడీ రెక్కీ పెట్టుండవు, రండి. పోలీసులు పంపిస్తావా? రౌడీలను పంపిస్తావా? నువ్వు వస్తావా? రండి. నీ తమ్ముడు వస్తాడా? సిద్ధం, మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం, ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. నిన్ను నిన్ను నీ తమ్ముడిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్.